లోని చారిత్రక వెయ్యి స్తంభాల ఆలయంలో కార్తీక శోభ సంతరించుకుంది. ఆలయ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకుని చలువ పందిళ్లు, మంచినీరు వంటి ఏర్పాట్లు చేయడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు ప్రత్యేక దర్శనం, అభిషేకం, వాహనాల పార్కింగ్ కు అధిక మొత్తంలో వసూలు చేస్తున్నారని భక్తులు మండిపడుతున్నారు. వెయ్యి స్తంభాల గుడిలో భక్తుల ఇబ్బందులపైన మరింత సమాచారం మా Warangal ప్రతినిధి రాము అందిస్తారు.
Warangal లోని ప్రముఖ శివాలయాలన్నీ కూడా భక్తులతో కిటకిటలాడుతున్నాయి. వేకువజాము నుంచే శివాలయాలకు చేరుకుని అభిషేకాలు కూడా నిర్వహిస్తున్న పరిస్థితి. Warangal లోని చారిత్రక దేవాలయం రుద్రేశ్వర స్వామి దేవాలయాన్ని కూడా ఇక్కడ పొద్దున్నే వేకువజాము నుంచి కూడా ఇక్కడ భక్తులు పెద్ద సంఖ్యలో చేరుకొని భగవంతుని దర్శించుకున్న పరిస్థితి. దీనికి సంబంధించి కూడా క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. ఒకవైపు 37, 38 డిగ్రీల సెంటీగ్రేడ్ల ఉష్ణోగ్రత నమోదవుతున్నప్పుడు కూడా భక్తులకు సంబంధించి భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకుని వాళ్ళకు చలువ పందిర్లు ఏర్పాటు చేయాల్సిన దేవాలయ అధికారులు మాత్రం పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. చాలా వరకు కూడా గంటల వ్యవధిలో గంటల సేపు కూడా ఇక్కడ భక్తులు క్యూ లైన్లో వేచి చూస్తున్న పరిస్థితి. ఒకవైపు త్వరితగతిన ఈ భక్తులకు అనుమతించాల్సిన అధికారులు మాత్రం నిర్లక్ష్యంగా వ్యవహరించడం, దానికి సంబంధించి కూడా అభిషేకాలకు ప్రత్యేక దర్శనాలు కూడా రేట్లు అధికంగా నిర్వహించడం మూలంగా ఇక్కడ వచ్చే భక్తులు కూడా అసహనానికి గురవుతున్న పరిస్థితి. ప్రస్తుతం మనతో పాటు కొంతమంది భక్తులు ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం.
మేము ఆంధ్ర నుంచి అండి.
ఎట్లున్నాయి ఇక్కడ ఏర్పాట్లు, ఎలా ఉన్నాయి?
ఏర్పాట్లు లేదు, క్యూ లైన్ దగ్గర ఇక్కడ ఏమి క్యూ లైన్ కరెక్ట్గా ఏం లేదు. ఇక్కడ ఎవరు నడిపించడానికి అధికారులు కానీ లేదంటే సెక్యూరిటీ కానీ ఎవరిని పెట్టలేదు. దానివల్ల భక్తులు ఎండలో ఇబ్బంది పడుతున్నారు.
ఒకవైపు ఎండ ఇంత విపరీతమైన ఎండ కాస్తుంది, చలువ పందిరిలు ఏర్పాటు చేయాలి, కనీసం ఇక్కడ కాళ్ళు కాలకుండా కింద ఏమైనా ఏర్పాటు చేయాల్సిన అధికారులు ఒకవైపు ఆర్కియాలజీ డిపార్ట్మెంట్, మరోవైపు ఎండోమెంట్ సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహిస్తారు. చాలా ఫేమస్ టెంపుల్ అని మీరు కూడా ఆంధ్ర నుంచి వచ్చారు. ఎట్లున్నాయి ఇక్కడ ఏర్పాట్లు, ఎలా ఉన్నాయి, ఏం చెప్పాలి?
ప్రస్తుతానికి చూసాం కదండి, ఇక్కడ ఎదురుగుండా కనపడుతున్నాయి. కిందన కూడా ఏమీ ఏర్పాట్లు లేవు. తర్వాత క్యూని కూడా నడిపించడానికి ఇక్కడ సెక్యూరిటీని కూడా ఏర్పాటు చేయలేదు.
మీకు ఎవరు చెప్పారండి టెంపుల్ విశిష్టత ఏమైనా చెప్పారు ఎవరైనా?
ఇక్కడ మేము మ్యారేజ్కి వచ్చాము. మా ఊర్లో ఆయుర్వేద డాక్టర్ ఇక్కడ డాక్టర్ గారు పనిచేస్తున్నారు. ఆ డాక్టర్ గారు పనిచేస్తుంటే మ్యారేజ్కి ఇన్విటేషన్ ఇస్తే వచ్చాము. ఈ సాయంత్రం రిసెప్షన్ ఈరోజు.
చెప్పండి అమ్మా, ఎలా ఉంది ఇక్కడ
ఫెసిలిటీస్ ఏం బాగాలేదండి. అంటే కొంచెం ఇక్కడ షెల్టర్ ఏమైనా ప్రొవైడ్ చేస్తే బాగుండు. ఎండ ఎక్కువగా ఉంది, వచ్చే వాళ్ళకి ఇబ్బందిగా ఉంది.
ఈ టెంపుల్? ఒక దాదాపు ఒక 10 శతాబ్దాల ముందు, దశాబ్దాల ముందు ఏర్పాటు చేసిన గుడి కాకతీయులు. చాలా విశిష్టత ఉంటుంది. దానికి సంబంధించి కూడా గతంలో చాలాసార్లు రిపేర్లు కూడా చేసి భక్తులకు అందుబాటులో తీసుకొచ్చిన పరిస్థితి. మీరు కూడా అంత దూరం నుంచి వచ్చి దర్శనం కోసం వచ్చినారు. ఎంతసేపు అయింది ఇక్కడ క్యూ లైన్లో నుంచి? ఎంతసేపు అయింది?
ఒక హాఫ్ అన్ అవర్ అయి ఉంటుంది. హాఫ్ అన్ అవర్ అయి ఉంటుంది. ఎండ ఎక్కువగా ఉంది, అదే షెల్టర్లా ఏమైనా వేస్తే బాగుందని అనుకుంటున్నాం.
స్పెషల్ టికెట్ ఏమైనా తీసుకున్నారండి?
ఆహా, టికెట్ ఏం లేదండి, ఫ్రీ దర్శనం. ఏదైనా అభిషేకం ఉంటే టికెట్ 200 రూపీస్.
అమ్మ చెప్పండి, ఏ విధంగా ఉందండి ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
మరి ఇప్పుడే వస్తున్నాం, వెంటనే దర్శనం అవుతున్నాయి.
అంటే ఒకవైపు చలికాలంలో ఇంత పెద్ద ఎండ కాస్తుంది, దీనికి సంబంధించి ఏర్పాటు చేయాలి కదా, ఎలా ఎలా ఉంది?
బాగానే ఉన్నాయి, ఎంత ఎండ ఏం లేదు కదా, మామూలుగా ఉంది, క్లైమేట్ బాగానే ఉంది కాబట్టి.
మరికొంతమంది ఉన్నారు, వారితో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. కాకపోతే ఇక్కడికి వచ్చే భక్తులకు కూడా, సామాన్య భక్తులకు చాలా గంటల తరబడి వేచి చూస్తున్న సమయంలో సేమ్ టైంలో కూడా విఐపీల సేవలో ఈ దేవాలయ అధికారులు తరిస్తున్నారు. విఐపీ దర్శనాలకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారని చెప్పేసి గతంలో కూడా అనేక సార్లు విమర్శలు వచ్చినా కూడా దాన్ని సవరించుకోవాల్సిన దేవాలయ అధికారులు మాత్రం దీనికి సంబంధించిన పూజారులు కూడా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని చెప్పేసి విమర్శలు అవుతున్నాయి. మరికొంతమంది ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది మేడారం.
మేడారం.
ఎట్లున్నాయి ఇక్కడ ఏర్పాట్లు, ఎలా ఉన్నాయి?
బాగానే ఉంది.
అంటే ఈ క్యూ లైన్లు మీరు ఎంతసేపు అవుతుంది క్యూ లైన్ వచ్చి?
20 మినిట్స్ అవుతుంది వచ్చి.
ఎండ బాగుంది కదా, ఇబ్బంది ఏమన్నా?
బాగానే ఉన్నది.
వాటర్ ఏమైనా అందించారా మీకు?
లేదు.
మరి కొంతమంది ఉన్నారు, మాట్లాడించారు. అమ్మ ఎక్కడి నుంచి?
మేము గోదావరిఖని నుండి వచ్చాము.
గోదావరి. ఎలా ఉందమ్మ ఇక్కడ దర్శనం?
చాలా బాగుంది.
అంటే ఈ క్యూ లైన్లు ఈ ఇబ్బందులు ఏమన్నా మీకు ఇక్కడ ఏమన్నా?
ఏం లేవు, ఏం లేవు.
అంటే మీకు మధ్య తాగడానికి త్రాగునీరు ఏమన్నా అందించారా?
ఇచ్చారు.
మీరు చెప్పండి సార్, ఎక్కడి నుంచి?
గోదావరిఖని.
ఎలా ఉంది ఇక్కడ?
ఎలా ఉందంటే వాటర్ ఫెసిలిటీస్ లేవు ఇక్కడ. కొంచెం షెల్టర్ వేయాలి కొంచెం మీద.
సార్ మీరు చెప్పండి, మీరు ఎక్కడి నుంచి?
మంచిర్యాల.
ఇంత పెద్ద టెంపుల్కు కనీసం ఇంత భక్తులు కార్తీక మాసం కాబట్టి చాలా మంది వస్తారు కదా, ఏర్పాటు చేయాల్సిన అవసరం.
క్రౌడ్ ఎక్కువ. నార్మల్ డేస్ అయితే 10 మినిట్స్ అయిపోతుంది దర్శనం. కార్తీక మాసం కాబట్టి టైం పడుతుంది కొంచెం. షెటర్ వేస్తే పెద్దవాళ్ళకి ఇబ్బంది ఉంటుంది, అలా ఉంటుంది. మాలాంటి వాళ్ళు వెళ్ళిపోతారు కానీ ఇలాంటి వాళ్ళకి కొంచెం ఇబ్బంది కదా. జస్ట్ వాటర్ కానీ షెల్టర్ వేస్తూ ఉంటే పైన కార్పెట్ లాంటివి వేస్తారు, కింద అయినా పైన అయినా వేస్తే బాగుంటుంది కొంచెం.
స్థితి. ఒకవైపు కార్తీక సోమవారం కావడంతో భక్తులు కూడా పెద్ద సంఖ్యలో ఇక్కడికి వచ్చి దర్శనాలు చేసుకోవడానికి కనీసం ఇక్కడ ఏర్పాట్లు చేయాల్సిన అధికారులు మాత్రం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. కనీసం సుదూర ప్రాంతాల నుంచి, ఆంధ్ర నుంచి వస్తున్నారు. ఇక్కడ గోదావరి కానీ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో భక్తులు వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుంటుంటే సేమ్ టైంలో ఇక్కడ భక్తులకు సంబంధించిన సౌకర్యాలు కల్పించాల్సిన అధికారులు మాత్రం నిర్లక్ష్యంగా వ్యవహరించడం, ఇంత పెద్ద స్థాయిలో ఎండ కాస్తున్నా కూడా దానికి సంబంధించి కనీస చలువ పందిర్లు ఏర్పాటు చేయకపోవడం, కింద కాళ్ళు కాలుతుంటే కూడా వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. కనీసం వాటర్ సౌకర్యం కూడా ఏర్పాటు చేయకుండా ఒకవైపు పెద్ద సంఖ్యలో అభిషేకాలకు కానీ దర్శనానికి కానీ పెద్ద సంఖ్యలో రేట్లు పెంచి ఇక్కడ వీళ్ళు కేవలం ఆదాయం కోసమే చూస్తున్నారు కానీ భక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా వ్యవహరిస్తున్నారు. పెద్దవాళ్ళు కూడా వస్తుంటారు, వాళ్ళకు దర్శనం లేట్ అవుతుంది. మరోవైపు విఐపీలకే వీళ్ళు ప్రాధాన్యత ఇస్తున్నారని చెప్పేసి ఒక విమర్శలు కూడా ఉన్న తరుణంలో ఇప్పటికైనా అధికారులు మేల్కొని భక్తులకు త్వరితగతిన దర్శనం కల్పించాలని చెప్పేసి డిమాండ్స్ అయితే పెద్ద ఎత్తున వినిపిస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ భిక్షపతితో రాము, Mega 9TV, Warangal.